ఒక్క స్కీమ్ కూడా 14 గింజలో డెవలప్మెంట్లో కానీ స్కీములు కానీ ఏది ఇచ్చిన పరిస్థితే లేదు. బాగా ఆలోచన చేసుకోండి. ఆదోనిలో ఎంత అంత ఉందంటే రాజశేఖర హయాంలో చేసినాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో చేస్తా ఉన్నాం. ఏదున్నా కూడా మన మండలానికి కూడా దాదాపుగా 80 కోట్లు సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్తో తాగునీటి పైప్ లైన్ కోసము మళ్ళా డబ్బులు రిలీజ్ చేసినారు. ఎందుకంటే కాంట్రాక్ట్లో టైం లేదు కాబట్టి ముందుకు రాలేదు. ఏదున్నా డెవలప్మెంట్లో అన్ని విధాలుగా అన్ని చోట్ల డెవలప్మెంట్ చేస్తూనే పోతా ఉన్నాం, ఏ ఇబ్బంది ఏం లేదు. ఏదున్నా కూడా చాలామంది కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. డెవలప్మెంట్ లేదంటే ఓటు వేద్దాన్ని గట్టిగా చెప్తా ఉన్నారు. యా గ్రామాల్లో కూడా ఇక్కడ కూడా డెవలప్మెంట్లో భాగంగానే అన్ని చేస్తూ ఉన్నాం. ఎంత డెవలప్మెంట్ అవుతా అంటే మెడికల్ కాలేజెస్ వస్తే ఎన్ని రేట్లు పెరిగినాయి, రైతుల భూములు ఎంత పెరిగినాయి, బైపాస్ రోడ్డు వస్తే ఎంత రెక్క ఎన్ని చెప్తా ఉన్నారు, 20 లక్షల భూము కోటిన్నర చెప్తా ఉన్నారు అబ్బాయి బైపాస్ రోడ్డు. మళ్ళీ ఇది ఎంత రేట్లు పెరుగుతూ డెవలప్మెంట్లు జరుగుతూ ఉందా లేదా కూడా మనం అడగడం లేదు. ఏదన్నా వాళ్ళ అబద్ధాలు చెప్తూ పోతూనే ఉంటారు, మనం వింటానే ఉంటాము. మనము ఏ విధంగా కూడా ప్రశ్న వేసే పరిస్థితి లేదు. మనం ఆ విధంగా ఉంది కాబట్టి ఈ ప్రాంతం అంతా బాగా వెనుకబడిపోయింది. ఏదున్నా మేము కూడా ఏమి చేయకుండా వచ్చి ఓట్లు అడుగుతుండలేదు. ఏమి చేయకపోతే ఓట్లు ఎందుకు అడగల? ఈరోజు మెడికల్ కాలేజ్ చేసినాము, బైపాస్ చేసినాము, డిగ్రీ కాలేజ్ చేసినాము, పాలిటెక్నిక్ కాలేజ్ కట్టినాము, మైనార్టీలు కూడా ఒకటి రెసిడెన్షియల్ స్కూల్ కడతా ఉన్నాం ఆరేకల్లో. ఐటీఐ కాలేజ్ ఇంకా డబ్బు సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేయలేదు ఐటీఐ కాలేజ్కి. తర్వాత ఉర్దూ కాలేజ్ మైనార్టీల కొరకు కూడా ఉర్దూ రెసిడెన్షియల్ స్కూల్ మహిళలు ఉర్దూ కాలేజ్ కడతా ఉన్నాం మహిళలకి, సద్భావన మండపం కడతా ఉన్నాము. అదే కాకుండా ఈద్గా కట్టిస్తా ఉన్నాము మైనార్టీలకు. ఇన్ని రకాలుగా ఈ రోజు ఉండే ఇవన్నీ డెవలప్మెంట్ కదా అని చెప్పేసి మీ అందరూ కూడా 10 మందికి చెప్పి మీరు మద్దతు ఉండాలా, మీ ద్వారా మీ కుటుంబ సభ్యులు, మీరు మీ మిత్రులు అన్ని విషయాలు చెప్పాలి. ఎందుకంటే మీరు చెప్పకపోతే తెలుసుకునే పరిస్థితిలో కూడా ఉన్నోళ్ళు ఉంటారు. ఏదన్నా మీకు గైడ్స్ ఉంటారు, గైడ్స్ వచ్చినా కూడా మన సురేంద్ర అడిగినట్లు అడగాలి. ఏదైనా మంచి జరుగుతా ఉందా చెడ్డ చెప్తా ఉన్నా. మన సచివాలయాలు వచ్చినాయి, వాలంటీర్స్ తీసుకొచ్చినాడు. దాదాపుగా మన చంద్రబాబు నాయుడు హయాంలో 30,000 ఉద్యోగాలు వస్తే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో 2,31,000 ఉద్యోగాలు ఇచ్చినాడు. మన సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ, ఇంటింటికి పోయి పింఛను పంచేది, మన రైతు భరోసా కేంద్రాలు, రైతులకు రైతు భరోసా ఇస్తా ఉన్నారు. ఈ రకంగా విత్తనాలు సరఫరా చేస్తూ ఉన్నారు, ఫర్టిలైజర్స్ ఊళ్ళోనే ఇస్తా ఉన్నారు, ప్రతి వారికి పేద స్థలాలు కేటాయించి ఇళ్ళు కట్టిస్తా ఉన్నారు. మరి ఇవన్నీ డెవలప్మెంట్ అని మాకు అనిపిస్తూ ఉంది. ఈయనేమో డెవలప్మెంట్ లేదంటారు. ఎందుకంటే ఆ తెలుగుదేశం పార్టీలో నలుగురు ఐదుగురు ఎమ్మెల్యే కావాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేశారు. నన్ను తిట్టేదే కార్యక్రమం పెట్టుకుంటే ఎమ్మెల్యే అవుతా అనుకున్నారు. ఎవరైనా చూడి ఈ ఎమ్మెల్యే ఎవరైతే అప్లై చేసుకున్నారో డెవలప్మెంట్ లేదు, కబ్జా, డెవలప్మెంట్ లేదు, కబ్జా, ఇవే చెప్పినారు. కానీ ఏమన్నా వేరే చెప్పినారు? వాళ్ళు చంద్రబాబు నాయుడు తినింది ఎక్కడ పోయి గాలి పోయి ఇంకా అది తిన్నట్లు కాదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు తప్పు చేసి అందరిని అంటూ ఉంటారు. ఆ పరిస్థితి ఉంది. నేను మీకు కూడా చెప్తాను, అడ్వకేట్ కూడా, నేను ఏదైనా తప్పు చేసినా మీ దగ్గరకు వచ్చినా, నేను మీతో ప్రూఫ్ ఉన్నా, ఏదైనా ఈ విధంగా మా వాళ్ళ నుంచి జరిగిందన్నా ఖచ్చితంగా న్యాయం చేస్తాం అందరు కలిసి. అంతేగాని అనవసరంగా నోరు బారేసుకుంటా మీరు మాట్లాడుతుంటే వింటారులే అనుకుంటున్నారు. ఏదన్నా కూడా ఇలాంటి తప్పులు చేయము, చేయబోము. ఉన్నంత వరకు కూడా భగవంతుడు ఎన్నాళ్ళు ఆశీర్వదిస్తాడో అన్నాళ్ళు రాజకీయాల్లో ఉంటామే. కానీ ఏదన్నా కూడా ప్రజాసేవల్లో ఉన్నంత మంచి ఎక్కడ ఉండదని కూడా మేము అనుకుంటా ఉన్నాం. మాకేం వ్యాపారం లేదు, ఇదే రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి 24x7 అంతేనా? ఆ విధంగా పనిచేస్తున్నాం. కష్టాలు వచ్చినప్పుడు ఆదుకుంటున్నాం. పెళ్ళిళ్ళకి వస్తే వాళ్ళ కోరిక తీరుస్తూ ఉన్నాం, ఆరోగ్యానికి కోరిక తీరుస్తూ ఉన్నాం, కష్టాలు వచ్చినప్పుడు విని పరిష్కరిస్తా ఉన్నాం. ఇంత మించి చేసేవాళ్ళు ఎవరు ఉంటారు? ఏదన్నా కూడా మన వరకు ఎలాంటి తప్పు చేయమని చెప్పేసి మనం గట్టిగా చెప్తా ఉన్నాను. ఏమున్నా ఈరోజు అన్ని పార్టీలు ఉంటారు కాబట్టి మీకు చెప్పేది ఏమంటే, ఖచ్చితంగా ఈసారి ఇంతవరకు ఎవరు ఓటేసినా నాకు తెలియదు, ఈసారి మాత్రం మీరందరూ కూడా మనమంతా ఒకటై, ఎందుకంటే ఈ నెక్స్ట్కి రిజర్వేషన్ వస్తూ ఉన్నాయి, 33% రిజర్వేషన్ సంబంధించి. రేపు 26లో కూడా కాన్స్టిట్యున్సీలు జరుగుతూ ఉన్నాయి, 50 కాన్స్టిట్యున్సీలు జరుగుతూ ఉన్నాయి. ఆదోని.